బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాషితశోభితలింగం. Hey guys, welcome back to my channel. Welcome back to one more vlog. అందరికీ కార్తీక మాస నాలుగో వార శుభాకాంక్షలు. నేను కార్తీక మాసంలో 4 వారాలు నెయ్యి దీపం వెలిగించాలి అనుకున్నాను. నేనైతే నెయ్యి దీపాలు 4 వారాలు ఈ రోజుకైతే పూర్తి అయిపోయిందండి. ఈరోజు నా పూజా వ్లాగ్ అయితే మీరు చూసేయచ్చు.
నేను ఈరోజు 5:30కి లేసాను. 5:30కి లేసి ఇంకా లోపల స్వీపింగ్, మాపింగ్ అంతా చేసుకున్నాక బయట కూడా క్లీన్ చేసుకుని ఇలా కార్తీక మాసంలో దీపం ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా లాస్ట్ కార్తీక మాసం కాబట్టి ఇంకా దీపం ముగ్గు అయితే పెట్టుకొని నేను స్నానం చేసుకుని ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేసాను. పిల్లలకి అయితే నేను మ్యాగీ చేసి పెట్టాను. ఈరోజు కొంచెం బిజీ డే కాబట్టి మ్యాగీ అయితే చేసి పెట్టాను. ఇంకా మ్యాగీ హ్యాబిట్ అంత మంచిది కాదు కాబట్టి నేను ఈ మధ్య కొంచెం కట్ చేయడానికి ట్రై చేస్తున్నాను. మా పిల్లలు మ్యాగీ హ్యాపీగా తినేసి ఇంకా స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. ఇంకా మా వారు కూడా ఆఫీస్కి వెళ్ళిన తర్వాత నేను పూజ అయితే స్టార్ట్ చేసుకున్నాను. ఇలా కార్తీక సోమవారాలు కానీ మన ఇంటి వారాల్లో కానీ చాలా మంచి ఫెస్టివ్ వైబ్స్ అలాగే పాజిటివ్ వైబ్స్ అయితే ఉంటాయి. ఇంకా నేను పూజా వెజల్స్ అన్నీ కూడా క్లీన్ చేసుకుంటాను. నేనైతే పీతాంబరి పొడి వేసి క్లీన్ చేసుకుంటాను. చాలా బాగా ఉంటుంది అది పౌడరు. వేరే బ్రాండ్ కూడా ఉంటాయి కానీ పీతాంబరి కానీ చాలా బాగా ఉంటుంది. ఎక్కువ మేము మార్నింగ్ టైమ్స్లో పూజ చేయడానికి ట్రై చేయాలండి. అంటే 7:30 8 లోపల చేస్తే చాలా బాగా పీస్ఫుల్గా చేసుకోవచ్చు. కానీ ఇప్పుడు ఉండే బిజీ టైమ్స్లో కుదరకపోవచ్చు, కానీ కుదిరినప్పుడు మనం పీస్ఫుల్గా అయితే చేసుకోవచ్చు. చాలా బాగా ఉంటుంది. అలా మార్నింగ్ తొందరగా లేచి చేసుకోవడం వల్ల చాలా పీస్ఫుల్గా ఉంటుందండి. పూజ చేసేయడంలో చాలా ఇంట్రెస్ట్ అలాగే ఇష్టం కూడా పెరుగుతుంది. మేము చేసే పూజలో భక్తి శ్రద్ధ ఉంటే మన పూజని మనల్ని కాపాడుతుంది. నేను ఇంటి వారాల్లో అయితే ఇలాగే పూజ చేస్తూ ఉంటాను. కానీ ఇప్పుడు కార్తీక మాసంలో నెయ్యి దీపం పెట్టి ఇంకా విశేషంగా అయితే చేస్తూ ఉన్నాను. ఇంకా పూర్ణిమ రోజు 365 ఒత్తులు అలాగే ఉసిరికాయ ఒత్తులు అయితే వెలిగించేసాము. ఇంకా నెయ్యి దీపం అయితే ఈరోజు లాస్ట్ వారం కాబట్టి ఈరోజు ఇంకా పెడుతున్నాను. నేను ఇంకా పూజ చేసేటప్పుడైతే నేను మంత్రాలు చదువుకుంటూ చేస్తాను. నేను స్కూల్ డేస్లో అయితే హనుమాన్ చాలీసా చదివేదాన్ని. అలాగే కాలేజ్ డేస్లో లలిత సహస్రం కూడా నేర్చుకున్నాను.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానామేకదంతం ఉపాస్మయే. శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, గోవింద హరి గోవింద, గోకులనందన గోవింద. శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, గోవింద హరి గోవింద, గోకులనందన గోవింద. శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, గోవింద హరి గోవింద, గోకులనందన గోవింద.
నేను ఇలా మంత్రం చెప్పుకుంటూ పూజ చేయడం వల్ల నాకు చాలా హ్యాపీనెస్గా అనిపిస్తుంది. ఇప్పుడు కొంచెం మా పిల్లలతో బిజీ అయిపోయి కొంచెం నేను తగ్గించాను, కానీ అలవాటు అలాగే ఉంది నాకు. ఇంకా లోపల అంతా రెడీ చేసుకుని ఇంకా నేనైతే గడప దగ్గరికి అయితే వచ్చేసాను. గడప పూజ కూడా చాలా బాగా చేసుకున్నాను. నేను ప్రతి వారంలో నేను ఇలాగే చేసుకుంటాను. గడప పూజ అయితే నేను ఇలాగే చేసుకుంటాను. ప్రతి మా ఇంటి వారలో నేను ఇలాగే చేసుకుంటాను. రోజు చేసుకుంటే కూడా చాలా మంచిది. ఇంకా నేను తులసి పూజ కూడా నేను ప్రతి వారము ప్రతిరోజు కానీ చేసుకుంటూ ఉంటాను. ఇలా చేసుకుంటే చాలా మంచిది. ఇంకా కార్తీక మాసంలో తులసి పూజము చాలా మంచిది. అలాగే గడప పూజ కూడా చాలా విశేషకరము. ఇక్కడ నా పూజ అంతా రెడీ చేసుకున్నాను. ఇక్కడ నేను నెయ్యి దీపం పెట్టడానికి అయితే రెడీ చేసుకుంటున్నాను. నేను నెయ్యి దీపం పెట్టేటప్పుడు కింద ముగ్గు అయితే వేస్తాను, స్టార్ ముగ్గు అయితే వేస్తాను. నేను పసుపుతో అయితే వేశాను. పసుపు కాకుండా బియ్యం పిండితో కూడా వేసుకోవచ్చు, కానీ రంగోలీతో కింద దీపం కింద అయితే వేసుకోకూడదు. ఇంకా దీపానికి పసుపు కుంకుమ పెట్టి నేను అక్కడైతే పెట్టేసి ఇంకా మామూలు దీపం కూడా పెట్టుకుంటాను నేను. అంటే యూజువల్ డైలీ పూజ దీపం అంటిస్తాం కదా, ఆ దీపం కూడా అంటించుకొని నెయ్యి దీపం కూడా స్పెషల్గా అంటిస్తాను. నెయ్యి దీపము శివుడికి అయితే చాలా ప్రియకరము. అలాగే నెయ్యి దీపము చాలా పాజిటివ్ వైబ్స్ని ఇస్తుంది. నేను ఇలా ఎల్లో విత్ వైట్ చామంతి పూలు అయితే పెట్టి ఇలా అలంకరణ అయితే చేసుకున్నాను. ఎంత అలంకరణం చేసుకుంటే అంత మంచి హ్యాపీనెస్ని పొందుతాము.
ఇప్పుడు దీపం అయితే వెలిగిస్తానండి. అన్ని పూజ అయితే కంప్లీట్ అయిపోయింది నాది. సో ఇప్పుడు దీపం అంటిస్తాను. ఫస్ట్ అయితే నెయ్యి దీపం అంటిస్తాను. దీపోజ్యోతి పరం జ్యోతి దీపో జ్యోతిర్జనార్దనః దీపో హరతు మే పాపం దీపో జ్యోతిర్నమోస్తుతే. శుభం కరోతు కళ్యాణం ఆరోగ్యం సుఖ సంపదః ద్వేషబుద్ధి వినాశాయ ఆత్మజ్యోతి నమోస్తుతే. ఆత్మజ్యోతి ప్రదీప్తాయ బ్రహ్మజ్యోతిర్నమోస్తుతే. బ్రహ్మజ్యోతి ప్రదీప్తాయ గురుర్జ్యోతిర్నమోస్తుతే. దీపం అంతా వెలిగించినాక ఇంకా నేను అగరబత్తి కూడా వెలిగేశాను. చాలా మంచి పాజిటివ్ అనిపించింది. మీకు ఎలా అనిపించిందండి నా పూజ?
బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాషితశోభితలింగం జన్మజదుఃఖవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవమునిప్రవరార్చితలింగం కామదహనకరుణాకరలింగం రావణదర్పవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్ధనకారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కనకమహామణిభూషితలింగం ఫణిపతివేష్టితశోభితలింగం దక్షసుయజ్ఞవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కుంకుమచందనలేపితలింగం పంకజహారసుశోభితలింగం సంచితపాపవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవగణార్చితసేవితలింగం భావైర్భక్తిభిరేవ చ లింగం దినకరకోటిప్రభాకరలింగం తత్ప్రణమామి సదాశివలింగం. అష్టదళోపరివేష్టితలింగం సర్వసముద్భవకారణలింగం అష్టదరిద్రవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సురగురుసురవరపూజితలింగం సురవనపుష్పసదార్చితలింగం తత్ పరమపరం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. లింగాష్టకమిదం పుణ్యం యః పఠేత్ శివసన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే. నా పూజ అంతా కంప్లీట్ అయిపోయిందండి. ఈరోజైతే కార్తీక సోమవారం, నాలుగో సోమవారం ఇది. నెయ్యి దీపాలతో నేనైతే కార్తీక మాసం ఇలా అయితే ఆచరించాను. మీకు ఎలా అనిపించింది? వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంకా నేను మధ్యాహ్నం లంచ్కి అయితే నేను పన్నీర్ బటర్ మసాలా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చపాతీతో, రైస్తో అయితే చాలా బాగుంటుంది పన్నీర్ బటర్ మసాలా. నేను పన్నీర్ బటర్ మసాలా ఎలా చేశాను నేను క్విక్ అయితే చెప్పేస్తాను. ఇలా పన్నీర్ని అయితే నీట్గా వాష్ చేసుకుని కట్ చేసి, అలాగే వెజిటేబుల్స్ కూడా కట్ చేసుకున్నాను. వెజిటేబుల్స్ అయితే ప్యూరీ చేయడానికి. అండ్ ఇంకా పన్నీర్ అయితే మేము ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ అయితే ప్యాన్లో ఆయిల్ వేసి కొంచెం పన్నీర్ అయితే ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటాయి. ఇంకా పన్నీర్ ఫ్రై చేసుకుని పక్కన అయితే పెట్టుకోవాలి. ఇంకా ప్యూరీ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఈ పన్నీర్కి గ్రేవీనే చాలా ఇంపార్టెంట్. ఇలా పన్నీర్ని అయితే ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అండ్ నెక్స్ట్ అయితే మేము గ్రేవీ చేసే ఐటమ్స్ని అయితే మేము ఫ్రై చేసుకోవాలి. ఇంకా గ్రేవీ చేసే ఐటమ్స్ వచ్చేసి tomato and masala items, onion, cashew nuts వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. మనం బటర్ వేస్తే చాలా మంచిగా ఉంటుంది నెయ్యి కన్నా.
ఇంకా టమాటో, క్యాషూ నట్స్ మొత్తం వేసుకుని ఫ్రై చేసుకుని దాన్ని మిక్సీ పట్టి ప్యూరీలా చేసుకోవాలి. ఇంకా వేరే ప్యాన్ పెట్టుకొని మేము పేస్ట్ చేసుకున్న పేస్ట్ కూడా వేసుకుని, అలాగే ఇక్కడ ఒక ఇదేంటంటే పెరుగులో పసుపు కారం వేసుకుని దాన్ని కూడా మనము గ్రేవీలోకి యాడ్ చేసుకోవాలి. అప్పుడు గ్రేవీ ఇంకా చాలా బాగా వస్తుంది. చూడండి ఎలా ఉంది కలర్ అయితే చాలా బాగా వచ్చింది. కలరు అలాగే వచ్చింది. మాకు కొంచెం కలర్ కావాలంటే మేము కేసరి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా అయితే నేను పన్నీర్ బటర్ మసాలా అయితే ప్రిపేర్ చేశాను విత్ చపాతీ అండ్ అలాగే రైస్. మీరు ఎలా చేస్తారో కమెంట్ చేయండి. అండ్ సింపుల్గా మేము పన్నీర్ ఫ్రై కూడా చేసుకుంటాము. మా పిల్లలకైతే పన్నీర్ ఫ్రై సింపుల్గా నేను చేసిస్తాను. ఇదైతే కొంచెం ప్రాసెస్ ఎక్కువ ఉంటుంది. ఇక్కడైతే నేను మా పిల్లలకి తగినంత నేను మసాలాలన్నీ వేసి నేనైతే ఇలా అయితే చేశాను. చాలా యమ్మీగా అయితే వచ్చింది. ఇంకా దీనికి ఆయిల్ కన్నా గీ వేసి చేస్తే చాలా యమ్మీగా వస్తుంది. కలర్ చూడండి ఎంత బాగా ఉంది, రెస్టారెంట్ స్టైల్లోనే వచ్చింది. ఇంకా నేనైతే ఇది ప్రిపేర్ చేసుకుని లంచ్ అయితే చేసేసాను. ఇక్కడ నేనైతే ఉపవాసం ఏమి ఉండట్లేదు. ఇంకా మా పిల్లలకి కూడా బాగా నచ్చింది ఇది. ఇంకా మా పిల్లలకి తినిపించి వచ్చి నేను స్కూల్ నుంచి వచ్చి మా సాయంత్రం మళ్ళీ పిలుచుకుని వచ్చి నేనైతే ఇక్కడ మా పిల్లలు వచ్చినాక నేను బేల్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను స్ట్రీట్ స్టైల్లో. మంచిగా వెజిటేబుల్స్ అయితే వేసి నేను మా పిల్లలకైతే బేల్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మా పిల్లలకి నేను స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఏదో ఒకటి స్నాక్ అయితే చేస్తూ ఉంటాను. లేకుంటే పాలు మామూలుగా పాలు అయితే ఇచ్చేస్తాను. ఇంకా మా పిల్లలు పాలు అయితే తాగి ఇంకా హోంవర్క్ చేసుకుని ఇంకా వాళ్ళు టీవీ చూస్తూ ఆడుకుంటూ ఉంటారు. ఇంకా భోజనం టైంకి భోజనం అయితే తినిపించి మా పిల్లలు అయితే ఆడుకుంటూ ఉంటారు. జల్దీ అయితే పండుకోరు, 10కి అయితే పండుకుంటారు. ఇలాగ ఫ్రెష్గా వెజిటేబుల్స్ అప్పుడే తెచ్చినప్పుడు ఫ్రెష్గా అయితే ఇది చేసుకుంటే బేలు చాలా ఎమ్మగా ఉంటుంది. అలాగే కాలేజ్ డేస్లో బేల్ తిన్న మెమోరీస్ కూడా గుర్తుకొస్తాయి. కాలేజ్ పిల్లలైతే ఈ బేల్ అయితే ఎక్కువ తింటూ ఉంటారు. ఎందుకంటే మార్నింగ్ టిఫిన్ చేయకుండానే వచ్చేస్తారు కదా, అప్పుడు ఆ కాలేజ్ దగ్గర స్కూల్ దగ్గర ఈ బేల్ అయితే చాలా స్ట్రీట్లో ఉంటానే ఉంటాయి. సో ఇలా అయితే బేల్ అయితే ప్రిపేర్ అయిపోయింది.
కార్తీక మాసం పూజ చాలా బాగా నెయ్యి దీపాలతో నేను కంప్లీట్ అయితే చేసుకున్నానండి. మీరు మీ కార్తీక సోమవారాలు ఎలా చేసుకున్నారో కింద కమెంట్ చేయండి. అండ్ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.